ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలం రాజాల అగ్రహారం ప్రాంతంలో మేజర్ శారదా నది గట్టు తెగిన ప్రాంతంలో గండి పూడ్చిన వేత పనులు యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ తెలిపారు.
గండి పూడ్చివేత పనులను స్థానిక శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్, హోం మినిస్టర్ వంగలపూడి అనిత కలిసి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. మోంతా తుఫాన్ కారణంగా కురిసిన వర్షాలకు రైవాడ జలాశయం నుంచి అత్యధికంగా 14,000 క్యూసెక్కుల నీరు విడుదల చేయడంతో శారదా నది ప్రవాహం పెరిగి గట్టు తెగిపోవడం జరిగిందని, సుమారు 200 మీటర్లు గండిపడి పరిసర గ్రామాల్లోనికి నీరు ప్రవేశించిందని, పంట పొలాలు నీట మునగడం జరిగిందని తెలిపారు. పొలాల్లో చిక్కుకున్న నలుగురిని కాపాడడం జరిగిందన్నారు. గండి పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం జరిగిందని, 35,000 ఇసుక బస్తాలు సిద్ధం చేసి పనులు చేసినట్లు ఆమె తెలిపారు. గండిపడిన ప్రాంతాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ పరిశీలించారని, హోంశాఖ మంత్రి ఆదేశాల మేరకు గండిపడిన ప్రదేశంలో శాశ్వత పరిష్కారం నిమిత్తం 2.50 కోట్ల రూపాయలతో రక్షణ గోడ నిర్మాణానికి నీటిపారుదల శాఖ ద్వారా ప్రతిపాదనలు పంపించినట్లు తెలిపారు. ముంపునకు గురైన గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి నిర్వాసితులకు వసతి ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రభుత్వం ప్రకటించిన సహాయం అందించడం జరుగుతుందని తెలిపారు.
మండలం రాజాల అగ్రహారం ఈ గ్రామానికి సంబంధించి, అదేవిధంగా అటువైపు చూస్తే మాకు పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం ఆ మండలాలు, వీటన్నిటికీ సంబంధించి ఈ రోజు మాక్సిమం బండి అంతా కూడా నేను చెక్ చేసుకుంటూ వచ్చాము. బండి మీద నుంచి మేము కూడా ఎమ్మెల్యే గారు బండి మీద కూడా తీసుకొచ్చారు నన్ను, కలెక్టర్ గారిని, ఎంపీ గారిని అందరినీ కూడా బండి మీద తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు. అదంతా కూడా చూసుకొని వచ్చాము. ఈ బండి అనేది వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ అనేది జరగడం జరిగింది. ఈ బ్రీచ్ ఏదైతే అంటే ఈ బ్రీచ్ ఇక్కడ జరగటానికి చాలా బ్రీచెస్ దాటుకుని, అంటే ఎక్కడ కూడా బ్రీచ్ పడకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ జిల్లా యంత్రాంగం చేసినందుకు ప్రత్యేకంగా నేను జిల్లా యంత్రాంగాన్ని నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇంక ఎక్కడ పడినా కూడా ఇప్పుడు మన వీరందరూ కూడా సుమారుగా కొత్తూరు, నారాయణపురం, అదేవిధంగా గణపవరం, సోమరింగరాజుపాలెం ఇవన్నీ ఏరియాస్ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ మాక్సిమం బండి స్ట్రెంగ్త్ చేసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు. Unfortunately at the same time fortunately జన ఆవాసాలు కాకుండా పొలాలు ఉన్న చోట ఇక్కడ బ్రీచ్ పడింది. దీన్ని కూడా ఇమీడియట్ గా రిస్టోర్ చేసే కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, లోకల్ మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సుమారుగా నాకు తెలిసి 2 రోజులు నిద్రాహారాలు మారి జనాల మీదకి నీరు వెళ్లకుండా చూసుకునే బాధ్యత తీసుకునేందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, సహకరించిన ప్రజలకి, జిల్లా యంత్రాంగానికి కూడా నేను అభినందిస్తున్నా. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత సుమారుగా ఇక్కడ మనకి చూస్తే కేవలం ఈ రాజాల అగ్రహారం దగ్గర జరిగిన బ్రీచ్ వల్ల దగ్గర దగ్గర 400 ఎకరాలు ఇక్కడ ఈరోజు పంట నష్టం కూడా జరిగింది. ఆ ప్రాణ నష్టం జరగకుండా కూడా నిన్ననే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి ఒక నలుగురిని రెస్క్యూ కూడా చేసి ఇక్కడ కాపాడడం కూడా జరిగింది. ప్రత్యేకంగా బ్రీచ్ జరిగిన చోట కూడా నేను వెళ్ళి చూసి వచ్చాను. ఇమీడియట్ గా అదంతా కూడా రీస్టోర్ చేయాలంటే కొంచెం వాటర్ రిసైడ్ అవ్వాలి. వాటర్ రిసైడ్ అవ్వాలంటే కొంచెం శాండ్ బ్యాగ్స్ వేసి, ఓన్లీ శాండ్ బ్యాగ్స్ ని ఇక్కడికి 35,000 శాండ్ బ్యాగ్స్ ని సమకూర్చారు కలెక్టర్ గారు. దానికి కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా చాలా చిన్న నేరో రోడ్ అయినప్పటికీ కూడా చాలా స్పీడ్ గా వర్క్ చేయడానికి ఈ రోజు ముందుకొచ్చి కేవలం ఒక రేపు ఈవినింగ్ కల్లా దాన్ని ఒక గట్టు ఏర్పాటు చేయడానికి, శాండ్ బ్యాగ్స్ తో గట్టు ఏర్పాటు చేయడానికి చేసిన తర్వాత ముందు టెంపరీ రిస్టోరేషన్, తర్వాత పర్మనెంట్ రిస్టోరేషన్. పర్మనెంట్ రిస్టోరేషన్ ఇప్పుడే నేను ఇరిగేషన్ ఎస్సీ వాళ్ళతో మాట్లాడితే దగ్గర దగ్గర 2.5 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పారు. ఇమీడియట్ గా డిజాస్టర్ మేనేజ్మెంట్ లో పెట్టించి ఆ పర్మనెంట్ రిస్టోరేషన్ చేసే బాధ్యత కూడా యాజ్ అ డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా కూడా నేను అది కూడా వీళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నా. As early as possible permanent restoration కూడా చేసుకుంటాం.
గత వారం రోజుల నుంచి రోజు కూడా మరి అనకాపల్లి జిల్లాలో ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గంలో ఈ ఏదైతే శారదా నది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో వీటిని అతి జాగ్రత్తగా గమనిస్తూ మరి 3 రోజులు 4 రోజుల నుంచి కూడా 24 గంటలు కూడా, ఎందుకంటే ఏఎస్ఆర్ జిల్లాలో వర్షం పడినా ఎక్కడ వర్షం పడినా మనకి రాంబిల్లి మండలం, ఎస్రాయవరం మండలం మీద నుంచి వస్తాయి. మెయిన్ రాంబిల్లి మండలం ఏదైతే దిమిలి ఈ కింద గ్రామాలన్నీ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు కూడా మరి ఇంత ఎక్కువ వాటర్ రావడం ఎప్పుడు మేమైతే ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం చూసాం. అయినా కూడా ఒక్కటంటే ఒక్క విలేజ్ మీద కానీ ఒక ఇంటి మీద కానీ ఎక్కడ కూడా వాటర్ లేకుండా అహర్నిశలు ఈ 5-6 రోజులు కూడా నిద్రాహారాలు మాని మేము కాపలా కాసుకుంటూ వచ్చాం. కానీ లాస్ట్లో ఈ కింద ఇంకా ఒక 1-1.5 కిలోమీటర్ మరి సముద్రంలో కలుస్తుందన్న దగ్గర ఇక్కడ మరి గండి పడింది. ఈ గండి కూడా మేము పూడ్చడం జరిగింది, ముందే బ్యాగ్స్ వేసుకున్నాం. కానీ ఈ ఫోర్స్ ఫుల్ ఫోర్స్లో వచ్చింది, మీరు చూసే ఉంటారు. నారాయణపురం ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు మీద నుంచి 4 ఫీట్ పారింది ఈ వాటర్. అయినా కూడా జాగ్రత్తగా అటు ఇటు కూడా సిమెంట్ శాండ్ బ్యాగ్స్ వేసి ప్రాపర్ గైడ్ చేసాం. ఒక్కటంటే ఒక్క వాటర్ బొట్టు కూడా ఇటు రాకుండా అంత ప్రాపర్గా 4 ఫీట్ వాటర్ని కూడా గైడ్ చేసుకుంటూ సముద్రంలోకి తీసుకెళ్ళగలిగాము. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లమ్ మరి అది ఏర్పడటం, ఆ ఫోర్స్కి తట్టుకోలేకపోవటం, పడిపోవడం జరిగింది. అయినా కూడా మేము గత 2 రోజుల నుంచి కూడా ఈ రిస్టోరేషన్ కార్యక్రమంలో కంటిన్యూస్గా మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మేము, అలాగే ఇప్పుడు హోంమంత్రి గారు కూడా కంటిన్యూస్ ఫాలోఅప్ చేయటం, ఇందాక ఎంపీ గారు కూడా రావటం జరిగింది. అందరం కూడా మరి వీటి మీద పూర్తి కాన్సన్ట్రేట్ చేస్తాం. రేపు పొద్దున కల్లా కూడా రీస్టోర్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే మరి అనేక ప్లేసెస్లో కూడా అంతా కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాం. ఎక్కడా కూడా ఎవరికి కూడా ఏ హాని కలగకుండా చూసుకున్నాం ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈ ఏదైతే ఆస్తి కూడా అక్కడక్కడ మరి ఈ నష్టాన్ని కూడా మరి మేము సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయం 100% అందరినీ కూడా సేఫ్ సైడెడ్గా చూడటం ఈరోజు మా అందరికీ అదృష్టం. ఎప్పుడూ లేనంత బాగా మరి ఈ శారదా నది గట్లు చూసుకుంటూ రావటం జరిగింది. మరి ఈరోజు హోంమంత్రి గారు కూడా విజిట్ ఇక్కడికి రావటం, అన్ని చూడటం జరిగింది. ఇందాక ఎంపీ గారు కూడా చూడటం జరిగింది. సో డెఫినెట్గా మా కూటమి నాయకత్వం ఈ ప్రాంతం అంతటిని కూడా మరి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ రేపు రాబోయే రోజుల్లో ఇలాంటివి రాకుండా జరగకుండా చూసుకునే బాధ్యత చేస్తామని చెప్పి అందరూ ప్రామిస్ చేశారు. మేడం మాట్లాడారు.